కూరగాయలు అనిపించండి అవి మీరే ఇచ్చారని మా బాబుతో చెప్తాను సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తినను నుంచి చెప్పాడా ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లసుకో అమ్మాయి గారు సానా చదివారు ఏమిటి మర్చిపోయావా ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి నోడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చి ఉండాను నా కోసం కూరలు అడిగి తేకపోతేనే పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చిమొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా పుండుండు గడ్డ పెరుగు నీ కోసం దాచిపెట్టించాను తస్తానుండు ఏట్రా సూరిగా ఈ చిన్న బింది మీద నీకు పది రూపాయలు కావాలా చేసింది మందులు కొనాలి అరే సూరిగా సారదాకి ఎవడు ఏ సరుకు తాకట్ ఎట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక అన్నిటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కథలే ఈ అండాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లలు అత్తోరు ఎలాగ పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కదల ఇప్పుడు ఈ ఉన్నాయి ఇటు కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డో సాగు బతుకుల్లో ఉంటే రచించండి బాబాయ్ ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి మొత్తుకుంటే జాలిపడి ఈ ఈ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ సిల్లర మల్లర సామాన్ తాలు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మూలం చూడు ఇదిగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయలు ఎవడో తాకట్ ఇచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేకను పొని కోసుకు తినేద్దాం అంటే మనసు చొప్పదు బాబా నా అయిపోయింది అని అడగడానికి అదో లాంపటం ఒరే నేను జాలిగుండోని గనక మన నూ రోళ్ళు ఏ జాలికా చెప్పినా నేను వింటున్నాను గానీ నా కది నీడు ఎవరు ఏడు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళు కూడా అద్దం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఉన్నాడు ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను పోనీ మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాం ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం